సార్ మీకు ఫోటో చూపిస్తా, ఇది వైరల్ అవుతున్నది. ఇది మీరేనా?
అవును, నేనే.
ఈ- ఈ బీజేపీ ఎల్బీనగర్ సుధీర్ రెడ్డికి మీరు అక్కడ ఉండడం అంతా ఏంది సార్? పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో ఇది.
ఇది ఏమైతుంది, ఇది ఏమైందంటే మేము గ్రూప్ టూ ఎగ్జామ్ వాయిదా ఉద్యమ కాలంలో, గ్రూప్ టూ ఎగ్జామ్ వాయిదా ఉద్యమ కాలంలో గ్రూప్ టూ విద్యార్థులు అందరం కలిపి మేము అందరం పోయినాం.
ఓకే.
దీనికంటే ఇంకా మూడు నాలుగు ఫోటోలు ఉంటాయి, మీరు ఒకటే ఫోటో చూపిస్తే నాలుగైదు ఫోటోలు ఉంటాయి. ఉద్యమ కాలంలో సార్ దగ్గర పోయాం, ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ, మీరు కేటీఆర్ కొంత దగ్గరగా ఉంటారు కాబట్టి ఈ గ్రూప్ టూ పద్నాలుగు పేపర్ లీక్ అయినా మేము చదవలేకపోతున్నాం, మీరు అసెంబ్లీలో మీరు మాట్లాడండి సార్ అని చెప్పాం సుధీర్ రెడ్డిని.
సుధీర్ రెడ్డిని. ఎందుకు ఆయన ఎందుకు చూస్ చేసుకున్నారు?
అంటే ఆయన స్పందించండు.
ఓకే.
అంటే ఈ ఈ గందరగోళం జరుగుతున్నప్పుడు విద్యార్థులు ఆయన స్పందించండి. ఆయన ఆయన మధ్యలో కూర్చున్న చుట్టూ ముందు విద్యార్థులు ఉంటే వాళ్ళతో పాటు కలిసినటువంటి ఫోటో కూడా మాకు ఉంటుంది. ఆయన కలిసినాం, కలిసి రిక్వెస్ట్ చేసినాం, మీరు అసెంబ్లీలో మాట్లాడండి అని చెప్పిండు. ఆయన మాట్లాడిండు. వాస్తవంగా ఏంటి సమస్య?
ఇక్కడ వీళ్ళందరినీ జాయిన్ చేసిన ఒక ఆరోపణ కూడా ఉన్నది. వీళ్ళందరూ
వాళ్ళు జాయిన్ ఇప్పుడు అలా నేను ఆడ మరి ఈడ కండువా కప్పుకోవాలి కదా, మరి ఈడ కండువా కప్పుకోవాలి కదా, వాళ్ళతో పాటు నేను కూడా కండువా కప్పుకోవాలి.
వీళ్ళందరూ విద్యార్థులేనా?
వాళ్ళు వాళ్ళ టైంలో వాళ్ళు వచ్చారు, నేను కలవడానికి ఆ టైంలో పోయాను.
ఓకే.
దాని ఫోటో తీసి నా నన్ను చూపిస్తే ఎట్లయితుంది?
ఓకే.